నమస్తే, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Sai Dharam Tej సినిమాకి సంబంధించి తెలంగాణ నార్కోటిక్ బ్యూరో నోటీసులు జారీ చేసింది. తెలంగాణ సర్కార్ revanth reddy వచ్చిన తర్వాత ఇది ఇలా ఇవ్వడం అంటే సినిమాలకు సంబంధించి చూసుకుని ప్రతిదీ కూడా అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా చేంజ్ అయినాయి సర్కారు మారిన తర్వాత కూడా తెలంగాణలో. సో మరి ఈ అంశానికి సంబంధించి మనం మరిన్ని విషయాలు చూసుకున్నట్లయితే gaanja Shankar టైటిల్తో ఆ సినిమా గ్లిమ్స్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది 4 months back. So దానికి ఇప్పుడు తెలంగాణ నార్కోటిక్ బ్యూరో నోటీసులు జారీ చేసింది చిత్ర బృందానికి. సో ఖచ్చితంగా ఈ టైటిల్ అనేది యువత మీద ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అని పేర్కొనడం జరిగింది నోటీసులో. అంతేకాకుండా ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ కూడా యువతపై ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఇలాంటి కైండ్ ఆఫ్ సీన్స్ కానీ లేకపోతే పదాలు కానీ ఈ అంశాలకు సంబంధించిన ఇవన్నీ కూడా యువత మీద ప్రభావం చూపించే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటివి సినిమాల్లో సీన్స్ కానీ ఉండకూడదు అన్నట్లుగా నోటీస్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇది Sai Dharam Tej 17వ సినిమా. టైటిల్ కనుక చూసుకున్నట్లయితే టైటిల్ తగ్గట్లుగానే గ్లిమ్స్ లో మనం చూసుకున్నట్లయితే చాలా మాస్ లుక్ ఉన్నట్టుగా అనిపిస్తుంది Sai Dharam Tej కి సంబంధించి. మరి ఈ అంశానికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో యజ్ఞమూర్తి గారు,
హలో. ఎస్ ఎస్
మార్నింగ్ అండి. సో Sai Dharam Tej సినిమా ఏదైతే ఉందో gaanja Shankar, ఆ చిత్ర బృందానికి తెలంగాణ నార్కోటిక్ బ్యూరో నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. సో తెలంగాణ సర్కార్లో revanth reddy సర్కార్ వచ్చిన తర్వాత ఇలా సినిమాలకు సంబంధించి నోటీసులు జారీ చేయడం ఇది మొదటిసారి అన్నట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి.
అవును.
దీని గురించి మీరు ఏం అప్డేట్స్ ఇస్తారు?
ఉమ్. ఇది ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు నార్కోటిక్స్ బ్యూరో అనేది కొంచెం మాదక ద్రవ్యాలకు సంబంధించి సినిమాల్లో ఎలాంటి వాటికి సంబంధించినటువంటి ఎలాంటి సన్నివేశాలు ఉన్నా కానీ తమ దృష్టికి తీసుకురావాలని, ముందుగానే తీసుకురావాలని చెప్తున్నారు అనమాట. సో అవి ఎందుకంటే అలాంటివి చూపిస్తే ఆ చట్టం ప్రకారం ఏంటంటే అలాంటివి చూపించడం అనేది చట్ట విరుద్ధంగా చెప్తున్నారు నార్కోటిక్స్ చట్టాల ప్రకారం. అవి యువత మీద చెడు ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి సన్నివేశాలు ఏమన్నా ఉన్నా కానీ వాటినన్నింటిని కూడా తొలగించాలని చెప్పేసి ఇదివరకు కూడా చెప్పి ఉంటున్నారు వాళ్ళు. గతంలో కూడా కొన్ని సినిమాలకి జరిగింది అలా.
ఓకే.
సో ఇప్పుడు ఇది ప్రభుత్వం ఏదైనప్పటికీ కూడా అయితే మొత్తానికైతే ఇప్పుడు ఇంకొంచెం సందీప్ శాండిల్య డైరెక్టర్ గా బాధ్యతలు తీసుకున్న తర్వాత anti narcotics bureau Telangana, ఆయన ఇలాంటి సినిమాలకు సంబంధించి సినిమాలు కానీ ఏదైనా సరే సోషల్ మీడియా ఏ మీడియం అయినా సరే అందులో వాళ్ళ దృష్టికి వచ్చిందంటే ఇమీడియట్ గా వాళ్ళు నోటీసులు జారీ చేయటం, సో అలాంటి ఏమైనా ఉన్నా కానీ అవి తొలగించాలని చెప్పి సినిమాల్లో కనుక ఉంటే కనుక అవి తొలగించాలని చెప్తున్నారు.
ఓకే.
ఇప్పుడు gaanja shankar అంటే డైరెక్ట్ గానే వాళ్ళు గంజాయి టైటిల్లో గంజాయి అని పెట్టినట్టే కదా.
అవును
సో ఒక ఆ టైటిల్ తోటి ఒక హీరోని అలా చూపించడం అనేది ఆయన అభిమానుల్లో అలాగే యువతలో, టీనేజీ పిల్లల్లో వాళ్ళలో చెడు ప్రభావాన్ని వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మనకు తెలుసు సినిమా హీరోల్ని మన తెలుగులో కానివ్వండి, మన తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, మిగతా భాషల్లో కానివ్వండి, మొత్తం ఓవరాల్ గా ఇండియాలోనే హీరో వర్షిప్ అనేది చాలా ఎక్కువ మన దగ్గర.
అవును
కాబట్టి అలాంటి ఎక్కువ వాళ్ళ మీద చెడు ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి గాంజా అనే పదాన్ని తీసేయమని చెప్పేసి వాళ్ళు నోటీసులు ఇచ్చినట్టు మనకు సమాచారం.
అవును
అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏంటంటే మాదక ద్రవ్యాలకు సంబంధించి ఈ డ్రగ్స్ అనేవి సినిమాల్లో చాలా విరివిగా మనకి కనిపిస్తూ ఉన్నాయి.
అవును
ఇదివరకు ఏంటంటే విలన్లు లేదా రౌడీలు, గూండాలు అలాంటివి సేవించేవాళ్ళు, వాళ్ళు వాడేవాళ్ళు అని చెప్పి చూపించేవాళ్ళు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే హీరోలే వాళ్ళకి ఇప్పుడు మనకు తెలుసు మాఫియా కింగ్ పిన్లుగా, డ్రగ్ డీలర్స్ గా, స్మగ్లర్స్ గా ఇప్పుడు సినిమాల్లో మనకి హీరోలు దర్శనమిస్తూ ఉన్నారు.
అవును అవును అవును. ఎర్రచందనం స్మగ్లర్స్ గా కూడా మనకి హీరోస్ కనిపిస్తూ ఉన్నారు.
అవును అవును. అంటే నెగిటివ్ యాక్చువల్ గా అయితే నెగిటివ్ రోల్స్ అనేవి విలన్లే ఉండేవాళ్ళు. ఇప్పుడు హీరోలే నెగిటివ్ రోల్స్ చేస్తున్నారు, దాన్ని హీరోగా చూపిస్తున్నారు. సో అలా కాబట్టి ఇది గాంజా అనే పదం తీసేయమని చెప్పేసి వాళ్ళు నోటీసులు జారీ చేశారు. పైగా ఏంటంటే ఇది 4 నెలల అక్టోబర్ లోనే దీనికి సంబంధించినటువంటి ఈ సినిమా టీజర్ రిలీజ్ అయింది.
అవును
గాంజా టైటిల్ తోటి ఆ టీజర్ రిలీజ్ అవటం, అందులో చిన్నప్పటి నుంచే చదువు ఆపేశాడని, అన్ని అవలక్షణాలు ఉన్నాయని చెప్పేసి ఆ హీరో క్యారెక్టర్ ని ఎలివేట్ చేస్తూ ఆ డైలాగ్స్ చెప్పటం, అంటే గంజాయి అమ్మేవాడిగా అందులో గంజాయి మొక్కలు కూడా మనకు చూపించారు.
అవును అవును.
అందులో ఆకులు చూపించారు.
సో అందులో ఒక స్టార్టింగ్ లోనే ఒక చిన్న పాప డైలాగులు కూడా వస్తాయి కదండి యజ్ఞమూర్తి గారు. సో ఇలా సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ కాకుండా ఏదైనా లోకల్ మ్యాన్ హీరోకి సంబంధించి నాకు స్టోరీ చెప్పు నాన్న అని చిన్న పాప అడగడం, అప్పుడు హీరోకి సంబంధించి ఇలా మీరు చెప్పినవన్నీ మాటలు వస్తూ ఉంటాయి.
ఏమండి? అవును అవును అవును. Yes yes yes. So దాన్ని బట్టి మనకి ఆ క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుంది అనేది అర్థమైపోతుంది. సో టైటిల్ పెట్టడము అంటే గంజాయి సేవించేవాడే కాదు, గంజాయి అమ్మేవాడిగా కూడా మనకు ఆ సినిమాలో హీరో కనిపిస్తాడని అర్థమవుతుంది.
అవును.
యాక్చువల్గా ఏంటంటే ఇలాంటి సినిమాలు మామూలుగా అయితే ముందు వేరే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు అబ్జెక్ట్ చేయడం అనేది సాధారణంగా జరగదు. సినిమా అంతా తీసిన తర్వాత సెన్సార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత సెన్సార్ వాళ్ళు వాళ్ళ ఏదైతే సెన్సార్ నిబంధనలు ఉన్నాయో, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా ఇందులో ఉందా లేదా అని చూస్తారు వాళ్ళు.
సో మనకు తెలుసు, ధూమపానం మద్యపానం అంటే కంపల్సరీగా వార్నింగ్, స్టాట్యూటరీ వార్నింగ్ అనేది ఇవ్వాలి కదా, మనకి హెచ్చరిక అంటూ ఇవ్వాలి, చట్టబద్ధమైన హెచ్చరిక అని ఇస్తూ ఉంటారు.
అవును.
అలాగే మాదక ద్రవ్యాలు అయితే ఇంకా సివియర్ అన్నమాట.
ఓకే.
సో అలాంటి సీన్లు కనుక ఉంటే గనక దానికి లోబడి ఎవరైనా సరే పనిచేయాల్సిందే, ఎవరైనా సరే వాటికి తగ్గట్టుగా నడుచుకోవాల్సిందే. అక్కడ మాదక ద్రవ్యాల వ్యతిరేక చట్టం ఏదైతే ఉందో అది ఈ వీటికంటే కూడా చాలా బలమైన చట్టం అది. సో మనకు తెలుసు డ్రగ్ కేసులు అనేవి ఎంతగా ఎప్పుడు అప్పుడప్పుడు టాలీవుడ్ కూడా కుదిపేస్తూ వస్తున్న సంగతి మనకు తెలుసు.
అవును
సో కాబట్టి యాక్చువల్గా అయితే సెన్సార్ వాళ్ళు అబ్జెక్ట్ చేయాలి. అప్పుడు ఏదైనా ఇలాంటి ఏదైనా ఉంటే సెన్సార్ వాళ్ళు అభ్యంతరం చెప్పి ఇవి తీసేయాలని చెప్తా ఉంటారు వాళ్ళు. బట్ అండర్ ప్రొడక్షన్ లో ఉండగానే ఒక సినిమాకి అది వాళ్ళ నోటీస్కి రావటం అంటే ఎవరో మనకి అర్థం చేసుకోవచ్చు, ఎవరో ఆ సినిమా సంబంధించిన సమాచారం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటము, లేకపోతే వాళ్ళు చూడటం ఏదో జరిగి ఉంటుంది.
అవును. అండ్ దట్టు ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ gaanja shankar సినిమాకి సంబంధించిన టీజర్ రిలీజ్ అయ్యి 4 months అవుతోంది.
సో వాళ్ళు ఇప్పుడు
ఇప్పుడు తెలంగాణ సర్కార్కి సంబంధించినటువంటి నార్కోటిక్ బ్యూరో ఇప్పుడు స్పందించడం, అలాగే అసలు ఎంతవరకు అంటే ఇప్పుడు నార్కోటిక్ బ్యూరో నుంచి నోటీసులు వచ్చాయి కాబట్టి చిత్ర బృందం ఏ విధంగా స్పందించేటువంటి అవకాశం ఉంది?
ఎస్ అవును,
డైరెక్టర్ సంపత్ నంది ఏమన్నా మార్పులు చేర్పులు చేసేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి అని భావించవచ్చు అంటారా?
ఇక వేరే వేరే వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు నోటీస్ ఇచ్చిన తర్వాత వీళ్ళు చెప్పే సమాధానం వాళ్ళకి ఓకే అనిపించాలి. ఎప్పుడు అనిపిస్తుంది ఇది మాదక ద్రవ్యాలని ప్రోత్సహించే సినిమా కాదు అని వీళ్ళు కన్విన్స్ చేయగలగాలి.
ఓకే ఓకే.
సో ఇప్పుడు ఇది ఓన్లీ టీజరే, మేము ఇంకా సినిమా మొత్తం తీయలేదు కాబట్టి మీరు అప్పుడే దీన్ని అలా అనుకోవద్దని చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే టీజర్ రిలీజ్ అయింది, ఆ టీజర్ లో హీరో క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పేశారు కాబట్టి. సో ఇప్పుడు అది వాళ్ళు ఒకవేళ కనుక ఆ నిబంధనలకు విరుద్ధంగా హీరో పాత్ర కనుక ఉన్నా ఒక మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి సన్నివేశాన్ని, అంటే హీరో మాదక ద్రవ్యాలు తీసుకున్నట్టు చూపించడం ఇట్లాంటివి చేసినా కానీ అది నిబంధనల విరుద్ధంగా తీసినట్లే అవుతుంది.
అవును.
కాబట్టి ఇప్పుడు అది వాళ్ళకి వేరే ప్రత్యామ్నాయం లేదు, గాంజా అనే పదాన్ని మొత్తం తీసేయాల,
ఓకే. సో టైటిల్లో కూడా మార్పు కావాలి అన్నారు.
ఖచ్చితంగా టైటిల్ తీసేయాల.
ఈవెన్ దానికి సంబంధించిన సీన్స్ ఏమంటే కూడా దాన్ని తొలగించాలి, మార్పులు చేర్పులు చేయాలి అన్నట్లుగా కూడా నోటీస్లో పేర్కొన్నట్లుగా మనకి వార్తలు వస్తున్నాయండి. So thank you so much Agnimurthy గారు.
yes.
మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. సో gaanja shankar సినిమాకి సంబంధించి నార్కోటిక్ బ్యూరో నోటీసులు జారీ చేసింది. మరి చిత్ర బృందం ఏ విధంగా కన్విన్స్ చేస్తుంది నార్కోటిక్ బ్యూరోని? అలాగే ఈ సినిమా టైటిల్ చూసుకున్నట్లయితే టైటిల్లోనే ఉంది, మరి సీన్స్ ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారా డైరెక్టర్ సంపత్ నంది? అలాగే ఈ సినిమా ప్రొడ్యూసర్స్ సాయి సౌజన్య, త్రివిక్రమ్ గారి వైఫ్ ఆవిడ, నాగవంశీ గారు అంటే, అలాగే సితార్ ఎంటర్టైన్మెంట్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ సినిమా Sai Dharam Tej కి 17వ సినిమా విరూపాక్ష సినిమా.